ఏంటో నా కూతురికి పెళ్లి వయసు దగ్గర పడుతుంటే నాకేమో భయం పెరిగిపోతూ ఉంది. రేపో మాపో దీనికి పెళ్లి చేయక తప్పదు. కానీ ఇలా తెలివి తక్కువగా ఉంటే దీన్నెవరు పెళ్లి చేసుకుంటారు అని సుబ్బయ్య తనలో తాను ఆలోచించుకుంటూ బాధపడుతూ ఉంటే అప్పుడే తన కూతురు వైదేహి అక్కడికొచ్చింది.
నానా నానా, ఒకసారి చూడు, నేనేం చేసి వచ్చానో చెప్పు. నేను చేసిన పనేంటో తెలిస్తే నువ్వు నన్ను ఎంత మెచ్చుకుంటావో. చాలా సంతోషంగా ఉంది నాన్నా.
నువ్వు అంతలా సంబరపడుతున్నావంటే ఏదో తింగర పనే చేసుంటావు. ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఇల్లొదిలి బయటికెళ్ళొద్దని? నీ తెలివి తక్కువ బుర్రతో ఏ పని చేసినా అంతే సంగతి అని సుబ్బయ్య వైదేహిని అరుస్తూ ఉండగానే ఆవేశంగా ఇంటికొచ్చింది జయమ్మ. వైదేహి ఇంట్లోకెళ్ళిపోయింది.
ఓయ్ సుబ్బయ్య, నీ తెలివి తక్కువ కూతుర్ని ఊరు మీదకి పంపి ఊరిని ఏం చేద్దామనుకుంటున్నావు? ఊరు ప్రశాంతంగా ఉండడం నీకిష్టం లేదా ఏంటి?
అయ్యో, ఏమైంది జయమ్మ? నా కూతురు ఏమైనా చేసిందా?
చేసిందా అని ప్రశాంతంగా అడుగుతున్నావా? అది చేసిన పనికి దొరుకుంటే అప్పుడే నాలుగు తగిలించుండేదాన్ని. మా ఇంట్లో ఉన్న ఆవుల పాక దగ్గరకొచ్చి పాక నిలవడానుకున్న కర్రలన్నిటినీ రంపంతో కోసేసి నా పశువుల పాక మొత్తం కూలిపోయేలాగా చేసిందయ్యా.
అయ్యో, అంత పని చేసిందా? నా కూతురు అలాంటి పనులు చేయదే. సర్లే ఉండు, అసలేం జరిగిందో ఒకసారి అడుగుతాను అని సుబ్బయ్య ఇంట్లో పడుకుని ఉన్న వైదేహి దగ్గరికి వెళ్ళాడు. ఒసేయ్ బుర్ర తక్కువదానా, ఆ గయ్యాలి జయ్యమ్మింటికి ఎందుకెళ్ళావే? వెళ్ళిందానివి తిన్నగా ఇంటికి రాకుండా వాళ్ళ పాకనంతా పాడు చేసావంట, ఎందుకు?
నానా, నేను ఆ పశువుల పాకని పాడు చేయలేదు. ఏదైనా చెట్టు ఎండిపోతే దాన్ని కొట్టేస్తారు కదా, అలా కొట్టేస్తే చెట్టు మళ్ళీ కొత్తగా చిగురించే అవకాశం ఉంటుందని నువ్వే కదా నన్ను చెప్పావు. ఆ పశువుల పాక మీద ఉన్న ఆకులన్నీ ఎండిపోయి ఉన్నాయి. వాటిని కొట్టేస్తే మళ్ళీ కొత్త ఆకులు వస్తాయని అలా చేశాను నాన్న. నేనేం పాడు చేయలేదు నాన్న, బాగు చేయాలని చూశాను. దానికి ఆవిడంటే తెలియక అంటుంది. నువ్వు కూడా నన్నే తిడతావేంటి నాన్న? నేనేం బుర్ర తక్కువ దాన్ని కాదు నాన్న, తెలివైన దాన్నే. నువ్వు కూడా అలా అంటే నాకు బాధేస్తుంది నాన్న.
తన కూతురు బాధపడ్డం చూసి సుబ్బయ్యకి కూడా బాధేసింది. తనతో ఏం మాట్లాడాలో అర్థం కాక జయమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు. జయమ్మ, నువ్వు చెప్తుంది నా కూతురు చెప్తున్న దానికి ఎట్టాంటి సంబంధం లేదు. ఎల్లు, అసలేం జరిగిందో చూద్దాం పదా అని జయమ్మతో కలిసి పశువుల పాక దగ్గరికి వెళ్తాడు సుబ్బయ్య. అక్కడ పశువుల పాకంతా కూలిపోయి ఉండటం చూసి ఆశ్చర్యపోతాడు.
పశువులు మేతకెలే కాబట్టి సరిపోయింది, లేదంటే వాటికి ప్రమాదం జరుగుండేది కదా
అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే కూలిన పాకపైన ఉన్న ఎండుటాకుల నుంచి తల్లిపాము తన పిల్లలతో బయటకొస్తూ కనిపిస్తుంది. అది చూసిన సుబ్బయ్య అదే అదునుగా, చూసావా జయమ్మ, నా కూతుర్ని అనవసరంగా అన్ని మాటలన్నావు. ఇప్పుడు చూడు, ఆ పాములు పాక మీదే ఉండుంటే ఏదో ఒక రోజు నీ ఆవుల మీద పడి కాటేసేయిగా. అవి ఆవులకు మాత్రమే కాదు, వాటి పాలు దాగిన పిల్లలకి, మీకు, నువ్వు ఊళ్ళో ఎవరికైతే పాలిస్తావో అందరికీ ప్రాణాపాయం తప్పింది ఇప్పుడు. ఇదంతా నా కూతురు తప్పించిన ప్రమాదమేగా. ఇదమ్మా నా కూతురు ఆలోచించింది. అలాంటి తెలివైన నా కూతురిని పట్టుకుని తెలివి తక్కువ అని అంటున్నావు. మీరు తెలివి తక్కువ వల్ల అవటం వల్లే దాని తెలివి మీరు కనిపెట్టలేకపోతున్నారు అని జయమ్మకు సర్ది చెప్పి తన కూతురు తెలివి తక్కువతనాన్ని బయటపడనివ్వకుండా చేశాడు సుబ్బయ్య. తరువాత సుబ్బయ్య ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లో వైదేహి ఏడుస్తూ కూర్చోవటం చూసి సుబ్బయ్య కూడా బాధపడతాడు. వెంటనే తన కూతురు దగ్గరికి వెళ్ళి ఓదారుస్తూ ఉంటాడు.
నాన్న, నువ్వు కూడా నన్ను తిడుతున్నావు. నేను నిజంగానే తెలివిలేని దాన్నా నాన్న? ఇంకెప్పటికీ ఇలా అందరితో తెలివిలేని దాన్నని అనిపించుకుంటూనే ఉండాలా? ఇలా ఎప్పటికీ అందరూ నన్ను తిడుతూనే ఉంటారా? నేనేం తప్పు చేశాను నాన్న? తెలివి తక్కువగా ఉండాలని నేను అడిగానా? ఆ దేవుడు నన్ను భూమి మీదకి ఎలా పంపితే అలాగే కదా వచ్చాను. తప్పు నాదన్నట్టు అందరూ నన్నే తిడతారు ఎందుకు నాన్న?
అలా అనుకోకూడదమ్మా, నువ్వు తెలివి తక్కువ దానివేం కాదు, అందరిలా కాకుండా వేరేలాగా ఆలోచిస్తున్నావు అంతే. నిన్నెవ్వరూ ఏమీ అనకూడదంటే నేను చెప్పినట్టు చెయ్యి. ఎక్కడ నలుగురు ఉండి ఏదైనా పని చేస్తూ ఉంటారో వాళ్ళు చేసే పనిని గమనించు. వాళ్ళు ఎలా చేస్తున్నారో చూసి నువ్వు కూడా వాళ్ళని అనుసరించడానికి ప్రయత్నించు. అంతేగాని నువ్వు వేరే ఏదో ఆలోచించి చేయడం మానేసి. నువ్వు చేసే అల్లరి పనుల వల్లేగా అందరు నిన్ను ఏదో ఒకటి అంటున్నారు. అందరూ చేసే పనులు చేస్తే ఎవ్వరూ ఏది అంటానికి అవకాశమే ఉండదుగా.
అర్థమైంది నాన్న. ఇక నుంచి నువ్వు చెప్పినట్టే చేస్తాను. నేను సొంతంగా ఏ పని చేయను. ఎవరైనా ఏదైనా పని చేస్తే దాన్ని గమనించి వాళ్ళు ఎలా చేశారో చేయడానికి ప్రయత్నిస్తాను. అలాగైతే ఎవరు నన్ను తెలివి తక్కువ దాన్ని అని అనరు కదా నాన్నా?
అనరమ్మా. సరే, ఎప్పుడు తిన్నావో ఏమో గాని అన్నం తినిపిస్తాన్రా అని చెప్పి కూతురికి అన్నం తినిపిస్తాడు సుబ్బయ్య. ఆ రోజు నుంచి వైదేహి తన తండ్రి చెప్పినట్టుగా ఏ సొంత ఆలోచనతో పనిచేయకుండా ఎవరు ఏ పని చేస్తున్నారా అని గమనిస్తూ ఉండేది. ఎవరైనా ఏదైనా పని చేస్తూ ఉంటే తనకి కూడా ఆ పని నేర్పించమని అడుగుతూ ఉండేది వైదేహి. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. వైదేహి లోలోపల బాధపడుతూ ఉన్నా ఊరి వాళ్లతో మాటలు పడకూడదు అని తండ్రి చెప్పినట్టుగా చేస్తూ ఉంది. వైదేహిలో వచ్చిన మార్పు చూసి సుబ్బయ్య సంతోషపడుతున్నాడు. అలా ఒకరోజు వైదేహి రాములతో పాటు అడవిలో కట్టెల కోసం వెళ్ళింది. కట్టెల మోపు నెత్తిన పెట్టుకుని తిరిగొస్తూ ఉంటే దారి తప్పిపోయింది వైదేహి. ఎంత వెతికినా రాములు మాత్రం కనిపించలేదు. వైదేహి భయం భయంగా అడవిలో చుట్టుపక్కల చూసింది. ఎటు పడితే అటు నడుస్తూ చివరికి ఒక నది ప్రాంతానికి చేరుకుంది.
ఇదేం ప్రాంతం? నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. ఎప్పుడూ ఊరు దాటి రాని దాన్ని ఇప్పుడేదో కొత్త ప్రాంతానికి వచ్చాను. ఇప్పుడు నా ఊరికి ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు.
నాన్న, నేను ఎక్కడున్నానో కూడా నాకు అర్థం కావట్లేదు నాన్నా
అని తండ్రిని తలుచుకుంటూ దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంటుంది వైదేహి. అలా వైదేహి దిక్కు లేకుండా తిరుగుతూ ఉంటే నలుగురు వ్యక్తులు నది నీటిని వాళ్ల వైపు వచ్చేలా కాలవ తీస్తూ ఉండటం గమనిస్తుంది వైదేహి.
అదిగో అక్కడెవరో మనుషులున్నారు, వాళ్ళని అడిగితే నేను ఎటు వెళ్ళాలో చెప్తారు
అని వెళ్ళబోతూ ఒక్కసారిగా ఆగిపోయింది వైదేహి.
అమ్మో, ఇప్పుడు మా ఊరికి ఎటు వెళ్ళాలని నేను అడిగితే ఊరికి ఎలా వెళ్ళాలో కూడా తెలియదు, తెలివి తక్కువ అమ్మాయి అని అనుకుంటారేమో. ఒక పని చేస్తా, నాన్న చెప్పాడు కదా నలుగురు చేసే పనిని అనుసరించాలని, ఇప్పుడు అదే పని చేస్తా.
అని తన తల మీద ఉన్న కట్టెల మోపుని కింద పెట్టేసి అక్కడ నలుగురు కాలవ తీస్తూ ఉండటం చాలాసేపు గమనించిన తర్వాత వైదేహి కూడా వాళ్ళలాగా కాలవ తీయటం మొదలుపెట్టింది. అది చూసి ఆ నలుగురు వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే, ఈవిడెవర్రా ఈ వేళల్లో ఇలా ఒంటరిగా కాలవ తీస్తా ఉంది? పిచ్చిదా లేక ఇంకేమైనానా? ఆడవాళ్ళెవరూ రావటానికి సాహసించని స్థలమిది. ఇక్కడికి ఒక ఆడపిల్లొచ్చిందంటే ఖచ్చితంగా సాధారణ ఆడపిల్ల అయ్యుండదు. మొన్న మన ఊరికొచ్చిన ఒక సాధువు చెప్పాడుగా, గుర్తులేదా? అమ్మవారి అడుగులు మన ఊరి మీద పడతాయని. అవునరా, అంటే ఇప్పుడు అమ్మవారి ఈ అమ్మాయి రూపంలో వచ్చిందంటావా? ఏమో, అయ్యుండొచ్చుగా. ఈ పని ఇక్కడ ఆపేసి తనకి సాయం చేద్దాం పదండి అని తన సహచరుల్ని తీసుకొని వైదేహి దగ్గరికి వెళ్తాడు ఆ వ్యక్తి. కాలువ తీస్తున్న వైదేహిని పక్కకు జరిపి వాళ్ళు నలుగురే కాలువ తీయటం మొదలు పెడతారు. అమ్మా, మిమ్మల్ని ఈ ప్రాంతంలో ఎప్పుడు చూడలేదు, మీరు ఎక్కడి నుంచి వచ్చారో తెలుసుకోవచ్చా?
కమలాపురం నుంచి.
అర్థమైంది తల్లి, అర్థమైంది. కమలాపురానికి ఈ నది నీళ్లు రావటం లేదని నువ్వే స్వయంగా కమలాపురానికి నీటిని అందించాలని ఈ కాలువ తీయడానికి పూడుకున్నావన్నమాట. నువ్వట్ట పూనుకోవటం మేం పూర్తి చేయిపోవటమా? మీకెందుకమ్మా శ్రమ, మీరు మళ్ళీ నిశ్చింతగా కూర్చోండి, మీ పని మేం చేసి పెడతాం అని వైదేహిని పక్కనే కూర్చోబెట్టి కాలువ తీసే పనిలో పడతారు ఆ నలుగురు. వైదేహి రాత్రంతా నిద్రలేకపోవటంతో కాలువ పక్కన నడుస్తూ అదుపు తప్పి కాలువలో పడిపోతుంది. ఆ నీటి ప్రవాహానికి కొట్టుకుపోతూ తన ఊరికి చేరుకుంటుంది. మిత్రులారా, ఇది చూడండి, అమ్మవారు తన పనిని పూర్తి చేయడానికి ఇక్కడికి వచ్చింది. పని పూర్తవగానే ఇక్కడి నుంచి మాయమైంది. అమ్మవారి దయ మన మీద ఉంది కాబట్టి మనకి తన దర్శనం కలిగింది అని అందరూ దండం పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఊరి ప్రజలు వైదేహి తన కష్టంతో తెలివితో కాలువ తమ ఊరికి వచ్చేలాగా చేసిందని వైదేహి తెలివితేటల్ని ప్రశంసిస్తూ ఉంటారు. అది చూసిన వైదేహి తన తండ్రి ఎంతో ఆనందపడతారు.
అది నందిపల్లె అనే గ్రామం. కాని ఆ ఊరు చాలా ఏళ్ల క్రితం వరదల వలన రెండు భాగాలుగా విడిపోయింది. ఒకటి తూర్పువైపు నందిపల్లె, మరొకటి పడమర వైపు నందిపల్లెగా మారింది. ఆ రెండు వైపులకి మధ్యలో ఒక పెద్ద చెరువు ఆ ఊరికి ఈ ఊరికి అడ్డుగా ఉంటుంది. ఒక రోజున తూర్పువైపు ఉన్న రామయ్య కేశవుడు పొలానికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు.
హరే కేశవ, మనకి ఎంత పెద్ద చెరువు పక్కనున్నా కూడా మనకి నీళ్ల బాధ తప్పటం లేదురా. పొలానికి నీళ్లు కావాలంటే వర్షం పడాలి, కానీ మనూర్లో వర్షం పడితేనేగా. అవునరా రామయ్య, అదే పక్కూర్లో అయితే కునుకు లేకుండా వర్షాలు, పైగా వాళ్ళకి ఎండ బాధ కూడా ఉండదు. కానీ మనకి మాత్రం ఒక పక్క ఎండ, మరొక పక్క నీళ్లు లేక కష్టాలు. ఏమోలేరా, వాళ్ళకంటే ఎత్తైన కొండ పక్కనే ఉండటం వల్ల వర్షాలు పడుతున్నాయి, దానివల్ల వాళ్ళకి నీటి కొరత లేదు. మనకి కష్టాలు ఎప్పుడు తప్పుతాయో ఏంటో, ప్రభుత్వం మన బాధను ఎప్పుడు అర్థం చేసుకుంటుందో ఏమో. ఏమీ కాదులేరా, మనకంటూ ఓ రోజు వస్తుందిలే.
ఇలా తూర్పు నందిపల్లె వాళ్లకి ఎండ కష్టమైతే పడమర నందిపల్లె వాళ్లకి వరదలు కష్టం. ఒక రోజున పడమర నందిపల్లె గ్రామానికి చెందిన పుల్లయ్య, వెంకటేశం అనే ఇద్దరు అడవికి వెళ్తూ,
అరే, మనకి వరదలు ఏటా వస్తానే ఉన్నాయి, పంటలు మునిగిపోతున్నాయి, పైగా మధ్యాహ్నానికే ఊరు మొత్తం చీకటవుతుంది. అవును పుల్లయ్యా, ఏం చేద్దాం, మన ఊరికి ఈ కొండే శాపం అనుకుంటా. పద త్వరగా, అసలే సమయం చాలా గడిచిపోయింది. అడవిలో పొలాలు దొరుకుతాయో లేదో మరి. ఎంత పెద్ద అడవిలో దొరకకుండా ఉంటాయా? అటు చూడు, ఆ చెట్టుకి నీ జాంకాయలున్నాయో, పదగోద్దాం.
అలా ఇద్దరూ కలిసి జామకాయల్ని సీతాఫలాల్ని కోసుకుని ఇంటి మార్గానికి బయలుదేరారు. అలా రెండు నందిపల్లె గ్రామాల పరిస్థితులు ఒక్కోలా ఉన్నాయి. ఇక ఒక రోజున సాయంత్రం వేళ తూర్పు నందిపల్లెలో రామయ్య, కేశవుడు పొలాల దగ్గర కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు.
కేశవ, ఇలాగే ఉంటే మనం ఎప్పటి వరకు కష్టపడతామో తెలియదురా. నిజమేరా, పక్కూర్లో వాళ్ళకి వరదల కష్టం ఉన్నా వాళ్ళకు కనీసం నీళ్ళొస్తున్నాయి. మనకి అండలతో అన్నీ ఎండిపోతున్నాయి. పైగా వాళ్ళకి అడవి దగ్గరలోనే ఉన్నారు, పళ్ళు పొలాలు దొరుకుతున్నాయి. మనకు ఆ భాగ్యం కూడా లేదే. ఓ పని చేద్దామా, ఆ చెరువులో నుంచి ఏదైనా నీళ్లు మళ్లించే మార్గం ఆలోచిద్దామా? అబ్బో, అదో మంచి ఆలోచనే. కానీ వాళ్ళు ఒప్పుకుంటారా? మనము వాళ్ళం ఏళ్ల తరబడి ఈడిపోయాంగా.
అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ వాళ్ళ ఊరి కష్టాల గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇక పడమర నందిపల్లె గ్రామానికొస్తే పుల్లయ్య అలాగే వెంకటేశం ఊరు పెద్దతో మాట్లాడాలనుకుంటారు.
వెంకటేశం, ఇవాళ మన ఊరి పెద్దకి మనం పడుతున్న కష్టాలని చెప్పి పరిష్కారం అడగాలరా. మన సమస్య తీరుతుందనుకుంటున్నావా? ఇన్నేళ్ల నుండి జరిగేది మన ఇద్దరం ఆపగలమా? ఏం కాదురా, పద. ఇట్టాగే ఉంటే మనకి పరిష్కారం దొరుకుద్దా ఏంటి?
అలా ఇద్దరూ ఊరు పెద్ద దగ్గరికి చేరుకున్నారు.
దండాలయ్యా. ఆ చెప్పు వెంకటేశం, ఏంటి ఇద్దరూ పనిగట్టుకుని మరీ వచ్చారు నా దగ్గరికి? ఏదైనా సమస్య ఉందా? అయ్యా, మనం ఇట్టా వరదలతో మునిగిపోతా ఉంటే జీవితం అంతా ఎటో పోతుందయ్యా. అయితే ఇప్పుడు నువ్వేం చెప్తున్నావురా? మనమేం చేయగలం? ప్రకృతి తన పని తాను చేసుకుంటూ పోతుంది. వర్షాన్ని ఆపగలమా? లేదు కదా.
అలాగని ఆ కొండని కొట్టగలమా? అదీ లేదు. ఇంకేం చేద్దాం? మనం ప్రకృతికి విరుద్ధంగా ఏమీ చెయ్యలేం. అయ్యా, నాదొక విన్నపం. తూర్పు నందిపల్లి వాళ్ళు నీళ్లు లేక పంట లేక బాధపడుతున్నారు. ఆ ఊరోళ్ళు ఈ ఊరోళ్ళు గెలిసి ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే సరిపోద్ది కదయ్యా.
వెంకటేశం మాటలు విని ఊరు పెద్ద కాసేపు ఆలోచించాడు. అతనికి అనిపించింది,
ఇంతకాలం మనం తూర్పు వాళ్లతో దూరంగా ఉన్నా నిజానికి వాళ్ళు మనలాంటి వాళ్లే. మనకి వరదల కష్టం, వాళ్ళకి ఎండల కష్టం. ఒకే నది పక్కన పుట్టి పెరిగిన మనం శాశ్వతంగా ఇలా విడిపోయి బ్రతకలేం కదా. వెంకటేశం, నువ్వు చెప్పింది నిజమే. కాని ఇన్నేళ్ల విభేదాల తరువాత వాళ్ళు మనపై నమ్మకం ఉంచుతారా? మనతో కలుస్తారా? అయ్యా, ఓసారి ప్రయత్నం చేస్తే తప్పే ఉంటుందయ్యా. కనీసం మనం సాయం కోరితే వాళ్ళు కూడా ఆలోచించక మానరని అనుకుంటున్నానయ్యా. సరే, అలా అయితే రేపే తూర్పు నందిపల్లికి వెళ్ళి వాళ్ల పెద్దలతో మాట్లాడదాం. ఇరువురి సమస్యలకు ఒకటే పరిష్కారం కనుక్కుందాం.
మరుసటి రోజు ఉదయం పడమర నందిపల్లె ఊరు పెద్ద పుల్లయ్య, వెంకటేశం ముగ్గురూ కలిసి తూర్పు నందిపల్లె వైపు బయలుదేరారు.
అయ్యా పదండయ్యా, పడవెళ్తుంది. ఆ వెంకటేశం పద, చాలా రోజులైంది పడవ ప్రయాణం చేసి
అని పడవెక్కి తూర్పు నందిపల్లికి చేరుకున్నారు. వాళ్ళ రాకను చూసిన రామయ్య, కేశవుడు దూరం నుండే వాళ్ళను చూసి ఆశ్చర్యపోయారు.
అరే కేశవా, చూడు చూడు, పడమరోళ్ళు మన దగ్గరికి వస్తున్నారు. ఏదైనా గొడవకొచ్చారా ఏమో. ఏమోరా, కానీ చూత్తంటట్టగా అనిపించటంలా. ఆయన మనమేం చేశామని గొడవకొత్తారు
అని విషయం తెలుసుకోవడానికి దగ్గరకు వెళ్లారు.
ఏంటి పుల్లయ్యన్నా, ఈరోజు మీ దారి మా ఊరేపు మళ్ళింది? రామయ్య, మా ఊరికి మీ ఊరికి కొన్ని సమస్యలున్నాయి. వాటి నుంచి తప్పించుకోవడానికి మార్గాల గురించి మీ ఊరి పెద్దలతో మాట్లాడాలని ఇలా వచ్చాం. రామయ్య, కేశవ, మీతో మన సమస్య పంచుకోవడానికే వచ్చాం. మరి చెప్పండయ్యా, మీ ఊరికి నీళ్లు బాగా ఉన్నాయని మాకు తెలుసు. కానీ మిమ్మల్ని వరదలు బాధిస్తున్నాయి కదా. అవును రామయ్య, వరదల వల్ల పంటలు మునిగిపోతున్నాయి. మీ ఊరికి ఎండ కష్టం, మా ఊరికి నీటి కష్టం. మనం చేతులు కలుపుకుంటే ఇరువురి కష్టాలు తగ్గుతాయి. చెరువులోంచి మీ పొలాలకి నీళ్లు మళ్లించొచ్చు. అదే నీటిని మేం కూడా నియంత్రించగలిగితే వరదలు తగ్గుతాయి. అబ్బో, ఇదే మేము నిన్న ఆలోచించాం. మీరు చెప్తున్నారంటే మన ఊరికి మీ ఊరికి కలిసి ఓ పథకం వేసుకోవాలి.
అలా రెండు ఊరు పెద్దలు, రైతులు కలిసి పెద్ద చెట్టు కింద కూర్చుని చర్చ మొదలుపెట్టారు. తూర్పు ఊరు పెద్ద భూషణం,
చూస్తుంటే ఇద్దరికీ సమస్యలున్నాయి. ఇద్దరం కలిసి ఏదైనా మార్గం వెతుకుదాం. కానీ ఇద్దరం కలిసి పని చెయ్యాలి. అయ్యా, రెండూర్లు కలిసి పనిచేద్దామయ్యా. కానీ మీరు పంట పొలాల కోసం చెట్లను నరికితే మాత్రం మేము ఊరుకోం. ఎందుకంటే మేమెన్ని ఆపదలొచ్చినా చెట్లు నరకూడదని నియమం పెట్టుకున్నాం.
అంటే పుల్లయ్యన్న, నీ ఉద్దేశం ఏంటి? చెట్లు నరకటం వల్లే వర్షం పట్టం లేదనా? కేశవ, ఆగు, నేను మాట్లాడుతున్నాను గదా. సరే, మీరు చెప్పింది మాకు నిజమే అనిపిస్తుంది. ఇవాల్టి నుండి మీ ఊర్లో వరదల వల్ల వచ్చే నీరు మా ఊర్లోకి రావటం కోసం కాలువలు తవ్వుదాం. అప్పుడు మీరు వరద బారి నుంచి తప్పించుకుంటారు, మేము నీళ్ల బారి నుండి తప్పించుకుంటాం.
అలా రెండు ఊర్లు కలిసి ఒప్పందం కుదుర్చుకున్నాయి.